మాండూకోపనిషత్తు చెప్తూ ఉంటుంది, మన మానవుడు పుట్టాక జీవితంలో ముక్తిని పొందడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయట. కానీ అది మర్చిపోయి ఆ అవకాశాలన్నీ దుర్వినియోగం చేసుకుని కర్మలు చేస్తూ జన్మలు పెంచుకుంటున్నారు. మరి ఉన్న అవకాశాల్ని ఉపయోగించుకోవట్లేదు అని మాండూకోపనిషత్తు చెప్తుంది. మరి అవకాశాలు ఉపయోగించుకుంటే ఒక్క జన్మే చివరి జన్మ చేసుకోవచ్చు అని కూడా చెప్తుంది. ఎందుకు అంటే మనకి ఇప్పుడు మనమే పత్రిగారి దగ్గర విన్నాం, విన్నది ఏం చేస్తున్నాము? ఆచరణలో పెట్టుకుని 10 మందికి చెప్పి ఆచరింప చెయ్యాలి అనే తపనతో నేర్పుతున్నాం. ఎందుకంటే సత్యం ఇది అని మనకి స్పష్టంగా తెలిసింది. ఏ సత్యం? ఆత్మే సత్యం, ఆత్మే నిత్యం. ఈ జగత్తంతా మించే. మనం భూమి మీదకి వచ్చింది, మానవ జన్మ ధరించింది ఆత్మని తెలుసుకోవడానికి అని తెలుసుకున్న సత్యాన్ని ఆచరణలో పెట్టుకున్నాం. ఆచరణలో పెట్టుకున్న మూలాన్ని ఆనందం అనుభవిస్తున్నాం. కానీ ఇది ఆచరణలో పెట్టుకోలేని వాళ్ళు భౌతిక ప్రపంచంలో జీవిస్తూ మరి ఎన్నో దుఃఖాలు, ఎన్నో బాధలు పడుతున్నారు.